నమస్తే అండి, నా పేరు నల్లమి లక్షిత. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది అనపర్తి. రెండు వేల పదహారులో మా నాన్నగారు హార్ట్ అటాక్ ద్వారా చనిపోయారండి. ఆ టైంలోనే మా వీధిలో వ్యక్తిగా nagireddy అనే వ్యక్తి మాకు పరిచయం అయ్యారు. మాకు చిన్న చిన్నగా కూరగాయలని, పాలని చిన్న చిన్న సహాయం చేస్తూ ఒక ఇంట్లో మనిషిగా మెలిగి మేము కూడా ఒక ఇంట్లో మనిషిగా నమ్మామండి అతన్ని. ఎప్పుడైతే నేను టెన్త్ క్లాస్కి వచ్చానో అప్పుడు నన్ను పెళ్లి చేసుకోమని అడిగాడండి. నేనేమో నేను చేసుకోను అనగా ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకొని తనతో ఒక బాబుని కన్నాక ఆ బాబుకు ఒక సంవత్సరం వచ్చాక వాళ్ళ ఆవిడని వదిలేసి, ఎప్పుడైతే వాళ్ళ ఆవిడని వదిలేశారో అప్పటి నుంచి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని టార్చర్ చేయడం మొదలుపెట్టాడండి. అడిగిన ప్రతిసారి నేను చేసుకున్నప్పుడల్లా నేను నన్ను టార్చర్ చేయడం, సెక్సువల్ హెరాస్మెంట్ చేయడం, మా అమ్మని నన్ను కలిపి కొట్టడం పెళ్లి చేసుకుని అనేపాటికి. మొన్న ముప్పయో తేదీ కూడా ఇంటికి వచ్చి చేసుకోమని అడగా నేను చేసుకోను అనగా నా వచ్చిన పీక పట్టుకొని మంచం మీద వేసేసి పొట్ట మీద కూర్చొని నలిపేశాడండి పీక. చావు బతుకుల్లో ఉన్న స్టేజ్లో అప్పుడు వదిలేడండి. మా అమ్మ వచ్చి విడిపించగా ఆవిడ్ని కొట్టేశాడు, నన్ను కొట్టేశాడు. మళ్ళీ ఎనిమిదో తేదీ వచ్చి మా ఫోన్లు లాగేసుకొని ఫోన్లో ఉన్న డబ్బులు తీసేసుకొని వీధిలో అందరి ముందు మా మా ఇద్దరిని కొట్టేసి ఆ ఫోన్లు తీసుకొని వెళ్ళిపోయాడండి. మేము ఆ టైంలో మాకు తెలిసిన వ్యక్తుల ద్వారా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయగా ఎస్ఐ గారు పిలిచారని చెప్పేసి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తుండగా nagireddy అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారు నా జుట్టు పట్టుకొని కిందకేసేసి నా పీక నొక్కేసి నేను చంపే వరకు వదలనని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముందే బెదిరించగా మా అమ్మగారు, చిన్నారావు గారు, రాజేష్ గారు, అక్కడ ఉన్న వ్యక్తులందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి విడిపించగా ఒక దగ్గర దగ్గర ఒక పది మంది వచ్చి లాగినా ఆవిడ చాలాసేపు వరకు రాలేదండి. ఇంకా నాకు చాలా సీరియస్ అయిపోవడం వల్ల నేను ఇంకా అన్కాన్షియస్ అయిపోయానండి. ఆవిడ నా పీక అలా పిసికేటప్పటికి ఆ టైంలో నన్ను తెచ్చి ఇక్కడ అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఇది ఎక్కడ చెప్తున్నా? పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిందమ్మా.
పోలీస్ స్టేషన్ ఎదురుగానే జరిగిందండి ఇదంతా.
నమస్కారం అండి, నా పేరు nallamilli Krishnaveni, మాది అనపర్తి అండి. రెండు వేల పదహారులో నా భర్త అయిన నల్లమిల్లి సుధాకర్ రెడ్డి గుండెపోటుతో మరణించారు. తర్వాత అదే గ్రామానికి చెందిన పడాల నాగలక్ష్మి నారాయణ రెడ్డి అలియాస్ nagireddy అంటారండి, మార్కండేయపురం తనది. అతనితో నా భర్త చనిపోయాక నాకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త మా ఇద్దరి మధ్య సహజీవనం అయిందండి. గత గత ఐదు సంవత్సరాలుగా మా ఇద్దరి మధ్య సహజీవనం మేము కొనసాగిస్తూ ఉన్నాము. మా పాప టెన్త్ క్లాస్ వచ్చే టైంకి నాకు మొదటిసారిగా మా పాపనిచ్చి పెళ్లి చేయమని అడిగాడండి. తర్వాత నేను తనతో గొడవ పెట్టుకున్నాను. నువ్వు నాతో ఉంటూ నా మా పాపని ఎలా అడుగుతావని నేను మా పాప కూడా గొడవ పడగా తను వేరే అమ్మాయిని అనపర్తి గ్రామానికి చెందిన అల్లం ఆ రేణుక అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడండి. ఒక బాబు కూడా పుట్టాడు. తర్వాత ఏ కారణాల వల్ల నాకు తెలీదు, ఆ అమ్మాయిని వదిలేశాడండి. వదిలేసిన తర్వాత నుంచి కూడా మళ్ళీ యథాస్థానంగా మా ఇంటికి రావడము, మా పాపని ఇమ్మని పెళ్లి చేయమని అడగడము, మేము మేము రావద్దు, మా బతుకులు మమ్మల్ని బతకని అని మేము అడగడము, అడిగినా కూడా మాకు కొట్టడం, తిట్టడము, హెరాస్మెంట్ చేయడం చేస్తున్నాడండి. ఎవరికి చెప్పుకున్నా, ఏ పెద్దలకు చెప్పుకున్నా కూడా మాకు పరిష్కారం ఎక్కడా మాకు దొరకలేదు. ఎన్నోసార్లు తప్పించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తున్నాడు. ఆ మార్గాలు అన్ని ఎటువైపు తప్పించుకున్నా అన్ని మార్గాలు మూసాడండి. ఇదే రీతిలో గత రెండున్నర సంవత్సరాలుగా మా పాప బీ డిప్లొమా సెకండ్ ఇయర్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇదే కొనసాగుతూ వస్తుందండి. ఈ నెల ముప్పయో తేదీన రాత్రి పదకొండు గంటల సమయంలో మళ్ళీ ఇంటికి వచ్చి మా పాపని చేసుకుంటావా చేసుకోవా అని చెప్పి అడిగాడు. తర్వాత అసభ్యకరంగా పాపతో ప్రవర్తించాడు. నువ్వెవడవరా నా మీద చెయ్యడానికి అడగ్గా పోతావా పోవా అనేటప్పటికి ఇంకా పీక పట్టుకొని మంచం మీదకి తోసి కడుపు మీద కూర్చొని పీక నొక్కేసి ఆ చంప ఈ చంప పగలగొట్టి పాపని చావు బతుకుల స్థితిలోకి తీసుకెళ్ళాడు. కాపాడడానికి అడ్డు నేను వెళ్తే నన్ను కూడా తోసేసి కొట్టేశాడు కొట్టాడు. పాపని ఎలాగోకలాగా విడిపించుకొని బతికించుకోగలిసాను. తర్వాత ఒకటో తేదీ నుంచి కూడా ఊర్లో తెలిసిన పెద్ద మనుషులకి నేను చెప్పుకొని బాధపడ్డాను. మేము వెళ్ళిపోతాము, మాకు కొంచెం ఏదైనా మళ్ళీ మేము ఖాళీ చేసి వెళ్ళిపోయాక కూడా వరకు కూడా మాకు రక్షణగా ఉండమని ఊర్లో పెద్ద మనుషులను మేము అడిగాము. అడిగినా కూడా పెద్ద మనుషులు కూడా వాళ్ళతో వెళ్ళి మాట్లాడారు. వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు వదిలేని మాట్లాడినా కూడా వినిపించుకోకుండా ఎనిమిదో తేదీ మళ్ళీ మా ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలోని నన్ను నా కూతుర్ని కొట్టి మా చేతిలో ఉన్న సెల్ ఫోన్లు లాక్కొని రోడ్ల మీద ఈడ్చి ఈడ్చి మా ఇంటి బయట కొట్టారు. అక్కడ వీధిలో జనాలందరూ కూడా చూశారండి. తర్వాత ఇంకా ఇంకా నేను తను చేసిన అగత్యాలని బాధల్ని నేను ఇంకా భరించలేక ఊర్లో ఉన్న పెద్ద మనుషుల ద్వారా నేను ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టుకుందామని వెళ్ళడానికి సంసిద్ధం అమ్మగా ఇక్కడ మల్లిడి శ్రీను గారు అనే పెద్ద మామిడి శెట్టి సారీ మామిడి శెట్టి శ్రీను గారు అనే పెద్ద మనిషి ద్వారా ఆగమని మాట్లాడడానికి పిలిచారండి. మాట్లాడడానికి పిలిస్తే అతను కూడా జరిగిందంతా చెప్పారు చెప్పారు మేము చెప్పాము, అతను కూడా విన్నారు. తర్వాత అతను మాట్లాడగా మాకు అనపర్తి పోలీస్ స్టేషన్కి రమ్మని గత రాత్రి మాకు పిలిచారండి. పిలవగా మేము మా తరపు పెద్ద మనుషులు కూడా తీసుకొని మేము వెళ్ళాము. వెళితే అక్కడికి వాళ్ళ అమ్మగారు పడాల భానుమతి అండి వచ్చి మా పిల్లడి మీదే నువ్వు నిందలేస్తావా, కేసు పెడతావా, నీకెంత ధైర్యం అని చెప్పి మా పాపని జుట్టు పట్టుకొని కిందకి పడేశారండి మొదట. తర్వాత పీక పట్టుకొని పిసికేశారండి. ఎంత వదిలిస్తున్నా కూడా ఎంతమంది అక్కడ ఉన్న నేను, ఆ చిన్నారావు గారు, రాజేష్ గారు, రాజేంద్ర గారు, అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా దగ్గర దగ్గర పది మంది దాటే విడిపించడానికి ప్రయత్నించినా కూడా ఎంత ఎంత విడిపించినా కూడా ఆవిడ వదలలేదండి. లాస్ట్ కి చివరి క్షణంలో ఎలాగో అలాగా అందరూ కలిసి ఆవిడని విడిపించగా అప్పటికే పాప అపస్మారక స్థితికి చేరుకుంటే ఆనపర్తి అబ- ఇదంతా కూడా పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే జరిగిందండి. ఆపస్మారక చేరుకున్న పిల్లని తీసుకొచ్చి మేము అనపర్తి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇది తల్లి కొడుకుల వల్ల మాకు మా కుటుంబానికి ప్రాణాపాయం ఉందండి. మేము ఇక్కడ కాదు, పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే మమ్మల్ని కొట్టడం బెదిరించడం జరుగుతాయండి. అక్కడ ఉన్న అందరికీ పెద్దలకు కూడా తెలుసు. కాబట్టి మాకు దయచేసి మీడియా వాళ్ళు, పోలీస్ శాఖ వారు, ఊర్లో ఉన్న పెద్ద మనుషులు మాకు న్యాయం చేకూరుస్తారని, మాకు బతికే దారి చూపిస్తారనేసి సవినయంగా కోరుకుంటున్నానండి.